హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మందారాలు కటింగ్స్తో పెంచడం. మనం వర్షాకాలంలో కొమ్మలతో చాలామంది మందారాలు పెంచుకుంటూనే ఉంటారు. అయితే ఈ మందార మొక్కలు నేను కొన్ని కటింగ్స్తో పెట్టానండి. అవన్నీ నాటుకున్నాయి, చాలా బాగున్నాయి చూడండి. డబ్బాలోనే చిన్న చిన్న డబ్బాలో పెట్టాను కటింగ్స్. ఇది నేను ఆగస్ట్ ట్వంటీ ఎయిత్న అట్లా పెట్టానండి. ఒకరోజు కొన్ని, ఒకరోజు కొన్ని, రెండు మూడు రోజులు పెట్టాను. ఒక్కొక్క డబ్బాలో ఐదు మొ ఐదు ఆరు అలా పెట్టాను. ఇవన్నీ భలే చక్కగా వచ్చాయండి. ఇంకా ఇప్పుడు ఎక్కువ బ్రాంచెస్ కూడా కొమ్మలు వచ్చాయి, కొన్నిటికి మొగ్గలు వచ్చాయి, పువ్వులు కూడా పూస్తున్నాయి. వీటిని నేను మరి చిన్న డబ్బాలో ఉంచితే అవి వాటికి వేర్లు ఇంకా పెరుగుతూ ఉంటాయి కాబట్టి వాటిని మార్చాలని తీసి వేర్లు ఎలా ఉన్నాయో అసలు ఎలా పెరిగాయో చూద్దామని తీస్తున్నాను. దీనికి కొంచెం వేర్లు వచ్చాయి. మిగిలిన వాటికి కూడా తీసి చూద్దాము. అలా నేను తీసినట్టు తీస్తే వేర్లు విరిగిపోతాయి. అయితే ఈ మట్టినంతా కదిలిచ్చి తీయాలి. చూడండి ఎన్ని వేర్లు వచ్చాయో. చిన్న చిన్న ముక్కలేనండి, ఒక జా జానెడు ముక్కలు పెట్టాను. చక్కగా వేర్లు కూడా ఎంత బాగా వచ్చాయో చూడండి. సైడ్స్ నుండి ఎట్లా వచ్చాయో ముక్కకి. ఇవి పింక్, వైట్, రెడ్ మూడు కలర్స్వి మా ఇంట్లో ఉన్న మొక్కలవే కటింగ్స్ పెట్టానండి. భలే బాగా వచ్చాయి. నేను ఎప్పుడు ఎప్పుడన్నా ఒక మొక్క పెట్టడమే కానీ వీటి కటింగ్స్ ద్వారా పెంచినవి ఇట్లా వేర్లతో తీసి చూడలేదు. ఈసారి చాలా వచ్చాయి కాబట్టి పెట్టేటప్పుడు డబ్బాలో పెట్టాయి కాబట్టి ఇప్పుడు వీటిని వేరే వాటిలో షిఫ్ట్ చేద్దామని తీస్తున్నాను. చూడండి వేర్లు ఎంత బాగున్నాయో, చాలా వేర్లు వచ్చేసాయి. ఇంకా ఇంకా కొంత పెరిగితే వాటికి స్పేస్ సరిపోదు వాటిలో. ఇది ఒకటి తీస్తూ ఉంటే ఇక్కడ వేరు పురుగు కూడా వచ్చిందండి ఈ డబ్బాలో ఉన్న మొక్కకి. ఈ వేరు పురుగు వచ్చింది అంటే మాత్రం ఆ వేర్లు తినేస్తుందండి. ఒకదానికైతే బాగానే ఉంది కానీ దీని వేర్లు తినేసింది. ఈ వేరు పురుగులు వస్తే వాటిని ఎలా తీసేయాలి అన్నది కూడా నేను వేరే వీడియోలో చూపిస్తాను. ఇవి తరచూ వస్తూ ఉంటాయి మొక్కల్లో ఉన్న తర్వాత వేరు పురుగులు చేరుతూనే ఉంటాయి. ఒకదానికైతే కొంచెం తినేసిందండి, కాకపోతే కొన్ని వేర్లు అయితే ఉన్నాయి. ఈ నీ తేమ ఎక్కువగా ఉన్నా కూడా వేరు పురుగులు ఎక్కువ చేరుతూ ఉంటాయి. అందుకే మనం మొక్కలకి నైట్ టైం ఎక్కువ నీళ్ళు పోయొద్దండి. ఎందుకంటే ఎక్కువ పురుగులు అన్నవి రాత్రిపూట ఉంటాయి కాబట్టి వాటికి తేమకు సపోర్ట్ ఉంటుంది. ఇవన్నీ తీసానండి, ఒక నలభై మొక్కల వరకు అయ్యాయండి డబ్బాల్లో ఉన్నవన్నీ తీస్తే. అన్నిటికీ భలే చక్కగా వేర్లు వచ్చాయి, ఇంకా కొమ్మలు బాగా పెరిగాయి, పైన ఇగుర్లు వచ్చాయి. అంటే నేను పెట్టేటప్పుడు అన్ని ఆకులు తీసేసి ఉట్టి కాడలే పెట్టాను. ఇప్పుడు మంచిగా పచ్చగా బాగా వచ్చాయి, వేర్లు వచ్చాయి. వీటిని నేను వేరే వాటిలో షిఫ్ట్ చేసి పెడతాను. నలభై మొక్కలండి, చాలా బాగున్నాయి కదండి. నాకైతే ఎంత సంతోషం అనిపించిందో అంటే మనం ఒక కొమ్మని నాటితే దాని రిజల్ట్ ఇది పెట్టిన తర్వాత వీటిలో ఉండి పూసినవండి.
వీటిని నేను నాటినప్పటిది ఫోటో అండి ఇది. అప్పుడు కూడా వీడియో తీశాను, మళ్ళీ స్పేస్ లేక డిలీట్ చేశాను. ఇది పెట్టిన రోజు అన్నట్టు, అంటే ఆగస్ట్లో, ఆగస్ట్ ట్వంటీకి పెట్టాను. ఒక two months two and half months అవుతుంది. అది ఎలా పెట్టానో అప్పుడు వీడియో తీశాను, కానీ నాకు పెట్టడం టైం కుదరలేదని మళ్ళీ డిలీట్ చేసేసాను. అందుకే ఇప్పుడు మళ్ళీ ఎలా పెట్టానో ఆ ముక్క ముక్కలు కట్ చేశాను మీకు చూపించుదామని ఇంకో నాలుగు బాటిల్స్ తీసుకున్నాను. వాటికి డ్రైన్ హోల్స్ పెట్టుకున్నాను. ఈ కొమ్మలు లేతవి కాకుండా కొంచెం పెన్సిల్ కంటే కొంచెం సన్నగా పెన్సిల్ మందం ఉండేటట్టు అట్లా తీసుకోవాలి. సాయిల్ గార్డెన్ సాయిలే, అలోవెరా మొక్క మొక్క ఒకటి అంటే కలబంద చిన్న ముక్క తీసుకున్నాను. వీటిని నేను కట్ చేసుకున్నాను. ఒక జానెడు కంటే కొంచెం ఎక్కువ ఉండేటట్టు, కొంచెం మరీ లేత కొమ్మలు కాకుండా కొంచెం పెన్సిల్ లాగా ఉండేటట్టు, పెన్సిల్ కంటే కొంచెం సన్నగా ఉన్నా పర్వాలేదు. ఒక కొమ్మ కట్ చేస్తే దాంట్లో నుండి నాలుగు మొక్కలు పెట్టుకోవచ్చండి. ఆ నాటుకోవడానికి చిన్న కొమ్మలు పెట్టుకుంటే త్వరగా నాటుకుంటాయి. వీటిలో నేను మామూలుగా మొక్కలు పెట్టుకోవడానికి చేసుకున్న ఎర్రమట్టి, కొంచెం ఊక అంటే వరి పొట్టు, కంపోస్ట్ కలిపింది, కొంచెం ఇసుక పాళ్ళు కూడా ఉంటాయి దీంట్లో. ఆ మట్టి నేను మొక్కలకు మామూలు మొక్కలు నాటుకోవడానికి పెట్టే మట్టి అవి దీనికి కూడా పెట్టాను. ఇలా డబ్బాలో నింపుకొని మధ్యలో కొంచెం హోల్ చేసుకొని గుచ్చేటప్పుడు అది కరెక్ట్గా అట్లా మనం సెంటర్కి పెట్టడానికి అలా చేసి పెట్టుకోవాలి. అలాగే దీనికి రూటింగ్ హార్మోన్ పౌడర్స్ రూటెక్స్ అని కూడా దొరుకుతూ ఉంటాయి. ఏదైనా కొమ్మలు పెట్టేటప్పుడు రూట్స్ బాగా రావడానికి అది ఉంటే అవి పెట్టుకోవచ్చు. లేకపోతే మనకు న్యాచురల్గా కలబంద కలబంద జెల్ని పూస్తే అండి త్వరగా మొక్కలు నాటుకొని కటింగ్స్తో చేసేవి ఏవైనా సరే వాటికి రూట్స్ బాగా వస్తాయి. ఇది నేను ఒక ఫో చేత్తో ఫోన్ పట్టుకొని చేస్తున్నా కదా, ఈ ముక్క అలా సెట్ అవ్వటం లేదు. నేను అందుకే మళ్ళీ దాన్ని తీసి పక్కన చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా ఆ జెల్లో ఆ ముక్కని బాగా లోపలికి పోనిచ్చి మనం నాటేంత వరకు ఒక వన్ ఇంచ్ నుండి one and half to two inches లోపలికి పోయేటట్టు నాటాలి కాబట్టి అక్కడ వరకు ఆ జెల్ అప్లై అయ్యేటట్టు పెట్టాలి. పెట్టేసి ఆ ముక్కని దాని లోపల పెట్టేసి కొంచెం గట్టిగా నొక్కాలి. చుట్టూతా మట్టి ఎయిర్ గ్యాప్ లేకుండా చుట్టూతా మట్టిని గట్టిగా నొక్కాలి. ఇలా అన్నిటినీ పెట్టేసుకుంటే వాటరింగ్ చేయాలి. కాకపోతే షేడ్లో ఇట్లా నీడలో పెట్టుకోవాలి. ఒక వారం రోజులైతే ఫస్ట్ మొత్తానికి నీడ పట్టున పెట్టి కొంచెం చిగుర్లు వస్తున్నప్పుడు చూసి అప్పుడు సెమీ షేడ్లో పెట్టాలి. మనం నాటి డైరెక్ట్ ఎండలో పెడితే మాత్రం నాటుకోవండి. ఎప్పుడు నాటుకుంటాయి అంటే వర్షాకాలంలో ఎందుకు త్వరగా నాటుకుంటాయి అంటే అప్పుడు ఎండ తక్కువ ఉంటుంది, ఎప్పుడు వర్షం పడుతూ ఉంటుంది, చల్లగా ఉండడం వల్ల అందుకే వర్షాకాలంలో ఎక్కువ సక్సెస్ రేట్ అంటారు. కానీ ఏ సీజన్ అయినా పర్వాలేదు, కానీ మనం నాటే విధానాన్ని బట్టి మనం నాటి దాన్ని షేడ్లో పెట్టుకొని వాటరింగ్ ఇస్తూ ఎక్కువ వాటర్ కూడా కాకుండా తక్కువ కాకుండా చూసుకోవాలి. ఇలా ఒక వన్ మంత్ ఇప్పుడు ఈ మొక్కలకి కొంచెం కొంచెం ఆకులు పెరుగుతాయి, తర్వాత వేర్లు వస్తాయి. ఆకులు వచ్చిన వెంటనే వేర్లు వచ్చాయనుకోవడానికి లేదు, వేర్లు పెరగడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా దీనికి తగ్గట్టు నీరు మనము ఒకరోజు నీడ పట్టున ఉంటుంది కాబట్టి ఎక్కువ నీళ్ళు కూడా అవసరం ఉండదు. కాబట్టి ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోయకుండా మనం చూసి ఒక రోజు లేదా రోజు విడిచి వేసు పోస్తూ ఉండాలి. ఫార్టీ ఫైవ్ డేస్ కల్లా నాటుకుంటాయండి. నాకైతే ఇన్ని మొక్కలు వేరే నాటిన దాకా అవి మంచిగా వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించి ఈ వీడియో తీశాను. అసలు అన్నీ నాటుకుంటాయా, ఇంత బాగా వస్తాయా అని అనిపించింది. వేర్లు చూస్తే మాత్రం అసలు చక్కగా వచ్చాయండి. వాటిని వేరే వాటిల్లో నాటాను, అవి నేను మళ్ళీ చూపిస్తాను వీడియోలో. ఇలా వీటిని మాత్రం నీడలో పెట్టుకోవాలి. అప్పుడు ఏ సీజన్తో అయినా సీజన్లో అయినా మనం చేయొచ్చు. ఎక్కడైనా మనం వెళ్ళిన చోట ఒక కొమ్మ దొరికితే తెచ్చుకొని పెట్టుకోవచ్చు, లేదా పైన కవర్ కూడా వేయొచ్చండి. ఇదండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చినట్టుంది. అలాగే మీరు కూడా ఏదన్నా మనకు నచ్చిన కలర్ దొరికినప్పుడు తెచ్చి ఇలా పెంచుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.